యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను. చాలు. హన్నా ప్రార్థనలో ఇలాగ ఆమె దేవుని యొక్క మహాకృపను బట్టి బిడ్డను పొందిన దానిని ఆమె తన, మీరు ఒకటో అధ్యాయం తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆమె కోపముతో ఉన్నట్లు, ఆమె కోపంతో ఉన్నట్లు, ఆమె ఏడుస్తూ ఉన్నట్లు, ఆమె విచారంగా ఉన్నట్లు, ఆమె శ్రమ భావనలో ఉన్నట్లు, ఆమె మనోదుఖముతో ఉన్నట్లు, ఆమె నిట్టూర్పులు విడుస్తున్నట్లు మనం చూస్తాం.
అయ్య గారు వచ్చినారు, రోడ్డు మీద ఉండంట.
నిజంగా పిల్లలు లేని సందర్భంలో, పిల్లలు లేకముందు ఆమె యొక్క స్థితి అది నిజము. అది ఆమె వ్యక్తిగతంగా తన జీవితంలో అనుభవించింది. ఎవరైతే ఆ స్థితిలో ఉన్నారో వారందరూ కూడా అనుభవిస్తారు నిజంగా ఈ స్థితిని. కోపము, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి, ఏడుపు, ఏడుపు, విచారం, ఎందుకో తెలియని విచారాలతో ఉంటారు. అలాగే శ్రమ పొందినటువంటి భావనతో ఉంటారు. మనోదుఖము, ఎప్పుడు మనసు దుఃఖంతో నిండిపోతుంది పోతుంది. అలాగే నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. నిజంగా అది జరుగుతున్నటువంటి పరిస్థితి ఆ అటువంటి సందర్భంలో ఉన్నటువంటి వారు. ఈ పరిస్థితిని చాలా మంది ఎదుర్కొన్నారండి. ఈ పరిస్థితిని చాలా మంది ఎదుర్కొన్నారు. వీటితో పాటు అవమాన భారం కూడా ఉంటుంది. అవమాన భారం కూడా ఉంటుంది. ఎలిజబెత్ విషయంలో కూడా ఇది జరిగింది. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఎలిజబెత్ అనేటువంటి ఆమె ఈ విధంగా మాట్లాడుతుంది. ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగున చేసుకొనినని ఐదు నెలలు ఇతరులకు కనపడకుండా ఉండెను. ఇక్కడ ఎలిజబెత్ యొక్క స్థితిని గురించి మాట్లాడుతూ, ఆమె గర్భము దాల్చక ముందు అనేక సంవత్సరాలు గొడ్రాలుగా ఉన్నటువంటి సందర్భంలో ఆమె అంటున్నటువంటి మాట ఏంటంటే, మనుషులలో నాకుండిన అవమానము, అవమానము అని మాట్లాడుతుంది. అలాగే అబ్రహాము యొక్క జీవితంలో కూడా మీరు చూస్తే సుమారు నైంటీ ఇయర్స్ దాకా, హండ్రెడ్ ఇయర్స్ బిలో దాకా వాళ్ళకి పిల్లలు లేనటువంటి సందర్భంలో ఒకనొక ఒకనొకసారి అబ్రహామును దేవుడు దర్శించి అంటున్నాడు. ఏమన్నాడంటే, అబ్రహామా భయపడవద్దు, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పినప్పుడు అబ్రహాం ఏమన్నాడంటే, ప్రభు అయిన యెహోవా నాకేమి నాకేమి ఇచ్చినను ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడినై పోవుచున్నానే అని మాట్లాడుతున్నాడు. అంటే ఒక పక్క కేడెము, లేకపోతే ఆస్తి, లేకపోతే ఇంకా ఇంకా ఎంత వ్యక్తులకు ఎంతున్నా కానీ ఒక పెద్ద లోటు, పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే పిల్లలు లేకపోవటం. అది స్పష్టంగా అబ్రహాము తన మాటల్లో దేవునికి కనపరుస్తున్నాడు. ఏమయ్యా, నాకు ఎన్ని ఇచ్చినా ఏమి లాభము, నాకు పిల్లలు లేరు కదా, నా తర్వాత దమస్కు ఎలియాజరు అంటే అతని దగ్గర పనిచేసేటువంటి వాడే దీని అంతటికీ ఆస్తికి మొత్తము వారసుడు అవుతాడు. అంటే వారసుడు లేని లోటు చాలా బాధాకరమైనటువంటి విషయం నిజంగా. ఈ హన్నా ఈ మందిరంలోనికి వచ్చి ఆమె యొక్క సంతోషాన్ని నిజంగా వ్యక్తపరుస్తుందంటే అది నిజమైనటువంటి సంతోషము. అది ఆమె అనుభవిస్తుంది కాబట్టి చెప్తూ ఉంది, నా ప్రాణము సంతోషిస్తూ ఉందని. ఆ సంతోషానికి ముందున్నటువంటి దుఃఖం ఏంటో ఆమెకు బాగా తెలుసు. ఆమెకు మాత్రమే కాదు, బిడ్డలు లేనటువంటి ప్రతి వారికి ఆ దుఃఖము, ఆ బాధ ఏంటో బాగా తెలుసు. వాళ్ళ జీవితాల్లో అనుభవిస్తారు వాళ్ళు. ఇందాకనే మనం చెప్పుకున్నాం, కోపము, అసహన అసహనము, ఆ దుఃఖము, ఏడుపు, మనోదుఖము, విచారము విచారము, అవమానము అవమానము. ఏమి ఏముంటే ఏమి, ఆస్తి ఉంటే ఏమి, సంపదలుంటే ఏమి, నాకు నా తర్వాత వారసుడు లేడు అనేటువంటి బాధ. ఇది నిజంగా రియాలిటీలోకి వస్తే చూడ, కొంతమంది అనుకుంటాం, ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటామంటే కొంచెం మనం ఓదారుస్తూ ఉంటాము. మంచిదే ఓదార్చటము, మంచిది ఓదార్చటము, వాళ్ళు ఓదార్పు పొందటం కూడా మంచిదే. ఉదాహరణకి ఎల్కానా కూడా అంటాడు కదా, అమ్మా ఎంతమంది ఉంటే ఏమి, వాళ్ళందరికంటే నేను ఎక్కువ వాడిని కదా. అయితే ఓదార్పులు అనేవి కొద్ది కాలమే పనిచేస్తుంది ఈ సందర్భంలో. పిల్లలు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి ఓదార్పు అవసరమే, కానీ ఆ ఓదార్పు నిజమైనటువంటి స్వాంతనను, నిజమైనటువంటి సంతోషాన్ని ఇవ్వదు, సంతోషాన్ని ఇవ్వదు. సో ఇప్పుడు ఈమె నిజంగా తన జీవితంలో అనుభవిస్తున్న సంతోషాన్ని ఇక్కడ వెల్లడి చేస్తూ ఉందండి, వెల్లడి చేస్తుంది. రిజాయిస్ అనమాట. ఎంత సంతోషమో చూడండి ఆమె. మరియు హన్నా ఏమంటుంది? నా యెహోవా యందు సంతోషిస్తూ ఉన్నాను, నాకు మహాబలం కలిగింది, ఆ రక్షణ బట్టి సంతోషించుచున్నాను అని మాట్లాడుతూ ఉంది. బిడ్డలను కలిగి ఉండటం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి విషయము. మేరీ లేకపోతే మరియా యేసుక్రీస్తు ప్రభు వారిని గర్భాన ధరించినప్పుడు కూడా ఆమె మాట్లాడుతున్న మాట చూడండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అప్పుడు మరియా ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. నా ఆత్మ నా రక్షణకర్త అయిన దేవుని యందు ఆనందించెను. నిజంగా అది మాటల్లో వర్ణించలేము, కానీ ఆ సంతోషాన్ని ఆ బిడ్డలను కలిగినటువంటి వారు అనే అనగా అనేక సంవత్సరాల నుంచి బాధపడుతూ ఒక్కసారిగా దేవుని యొక్క కనికరము దయ పొందినటువంటి వారి యొక్క ఆ మనస్థితి వాళ్ళు వాళ్ళ నోటితో మనం చెప్తే మనం బాగా వినగలుగుతాం. వాళ్ళకు ఉన్నటువంటి ఆనందం ఎంతో, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఆ సంతోషం ఏంటో వారు మాత్రమే చెప్పగలుగుతారు. అయితే ఈ సంతోషానికి కారణము ఖచ్చితంగా దేవుడు, ఖచ్చితంగా దేవుడు. మళ్ళా ఇందాక నేను చెప్పాను, విశ్వాసము అనేది కార్యరూపము దాలుస్తుంది విశ్వాసులలో. ఆ కార్యరూపము దాల్చినప్పుడు దాని నిజ స్థితిని అనుభవిస్తారు విశ్వాసులు. బట్ అన్ఫెయిత్ఫుల్ పీపుల్, అపనమ్మకస్తులు, నమ్మనటువంటి వాళ్ళు దాన్ని మూఢనమ్మకం అని పేరు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకొక పేరు ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ నిజంగా విశ్వాసం ఉంచినటువంటి వారి జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు అనేది వాస్తవము, అనేది వాస్తవము. అంతేకాదు, దీనికి ఉదాహరణలు కోకలుగా మన కళ్ళ ముందే కనిపిస్తాయి. వీటికి ఉదాహరణలు మన ముందే, మన కళ్ళ ముందే చాలా కనిపిస్తాయండి. నేను ఇంతకు ముందే నేను చెప్పాను, అసలు బిడ్డలు పుట్టరు అని డాక్టర్స్ సర్టిఫై చేసిన దాన్ని బిడ్డలు పొందినటువంటి వారు ఉన్నారు. సజీవ సాక్ష్యాలు. టెన్ ఇయర్స్ బిడ్డలు లేకుండా ఉన్నటువంటి వారు దేవుని మీద ఆధారపడిన తర్వాత బిడ్డలు పొందినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ హన్నా జీవితంలో కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు చవిచూచి ఆమెకున్న దుఃఖము పోయి సంతోషం రావటానికి కారణం ఏంటంటే వారి యొక్క భక్తి జీవితాన్ని బట్టి దేవుడు చేసినటువంటి కార్యము. మీరు ఈ వచనాన్ని చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా ఉంది. తరువాత వారు తర్వాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను. ఆ తర్వాత ఏమన్నాడంటే యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను.
ఇది గమనించాలి. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఇదంతా ఇన్విజిబుల్ వరల్డ్ లో జరిగేటువంటి విషయాలు, మన కంటికి కనిపించినటువంటి ఈ లోకంలో జరిగేటువంటి విషయాలు ఇవన్నీ కూడా గ్రంథస్థం చేయబడి ఇప్పుడు మనకు బహిర్గతం చేయబడిందే కానీ వెనక ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు చాలా మందికి. అరే, ఇన్ని సంవత్సరాలు జరిగినటువంటి కార్యక్రమము ఇప్పుడే ఎలా గర్భము ధరించింది అంటే దీని వెనక ఏం జరిగిందో ఇప్పుడు గ్రంథస్థం మనకు చేయబడింది కాబట్టి అర్థమైంది. కానీ ఆలోచన చేస్తే ఇది ఎందుకు జరిగిందంటే యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు.
జ్ఞాపకం
అంటే దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు హస్తము తోడుగా ఉండాలి, దేవుని యొక్క కనికరము దాని వెనకాల. మనం ఊహించినటువంటి కార్యక్రమాలు మనుషులు ఆ వాళ్ళు అసలు ఎప్పుడు కూడా ఆలోచనలోకి కూడా రానటువంటి గొప్ప సంగతులు దేవుడి ద్వారా జరిగి జరిగించబడుతున్నాయంటే ఖచ్చితంగా దేవుని యొక్క హస్తం వెనక తోడుగా ఉంటుంది. ప్రత్యేకంగా బిడ్డలు కలిగేటువంటి విషయాల్లో కూడా అబ్రహాము శారా విషయంలో కూడా ఇదే జరిగింది. ఆది ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం కూడా మీరు చూస్తే ఇరవై ఒకటి రెండు ఒకటి రెండో వచనాలు, యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమనుంది? యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను, శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. వెరీ ఒక్క వచనమేనండి ఇది, ఒక చిన్న వచనం. ఈ చిన్న వచనం వెనక ఎంత అర్థం ఉందో ఒకసారి చూడండి. దేవుడు ఆమెను దర్శించాడు. అప్పటి వరకు ఏం జరిగిందో, అన్ని సంవత్సరాలు వారి జీవితాల్లో ఏం జరిగిందో తెలియదు. ఒక్కసారిగా వృద్ధాప్యంలో ఆమె గర్భం ధరించినప్పుడు ఆశ్చర్యం వేసి ఉండొచ్చు, ఎందుకు ఇది జరిగింది, కారణం ఏంటి, ఏదో ఒక అద్భుతం జరిగింది, ఏదైనా లోకంలో ఏమైనా విషయాలు జరిగినాయా, ఏదైనా పండు తినడం వల్ల, లేకపోతే ఇంకొకటి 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 వల్ల జరిగిందా అని వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే యెహోవా ఆమెను దర్శించాడు, దేవుడు ఆమెను దర్శించాడు.
దర్శించు.
చాలా మందికి తెలియనటువంటి విషయాలండి. దేవుని యొక్క కార్యాలు ఇన్విజిబుల్ గా మనకు కనిపించకుండా జరుగుతూ ఉంటాయి. దేవుని యొక్క కార్యాలు బిడ్డలు పుట్టేటువంటి విషయాల్లో కూడా అది వాస్తవము. ఉదాహరణకి యాకోబు రాహేలు విషయాల్లో కూడా అదే జరిగింది. ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండవ వచనం మీరు చూస్తే ఆదికాండం ముప్పై ఇరవై రెండులో దేవుడు రాహేలును ఏం చేశాడు?
జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకము చేసుకొని. దేవుడు రాహేలు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. అన్ని విషయాల్లో మీరు ఆలోచన చేయాలి. ప్రతి దాని వెనుక ప్రతి వ్యక్తి, ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క గర్భము దాల్చటానికి వెనక దేవుని యొక్క దయాహస్తము, దేవుడు జ్ఞాపకం చేసుకోవటము, దేవుడు దర్శించటము అనేటువంటి విషయాలను మనం చూస్తాము. మరి బ్యారెన్నగా ఉండటము, లేకపోతే గర్భము లేకుండా ఉండటము, గర్భము మోయబడటం కూడా దేవుని చేతిలోనే ఉంది. మీకు అందరికీ తెలుసు, అబీమెలెకు ఇంటి వారిని ఇంటి వారికి దేవుడు ఏం చేశాడు? గర్భాన్ని మూసేశాడు. బైబిలే చెప్తాడు. మిఖాలుకు దేవుడు ఏం చేశాడు? పిల్లలను ఇవ్వలా, సంతానం ఇవ్వలా మిఖాలుకు. సో ఇక్కడ గర్భము ధరించబడి పిల్లలను కలిగి ఉండటము, లేకపోతే పిల్లలు లేకుండా ఉండటము, ఇదంతా ఎవరి చేతిలో ఉంది అంటే దేవుని యొక్క చేతిలో ఉంది. దేవుడు అదృశ్యంగా మనకు కనిపించకుండా ఆయన మన జీవితాల్లో చేసేటువంటి కార్యాలు మనం ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం. బిడ్డలు లేకపోవటం అనేది చాలా దుఃఖకరమైన, బాధాకరమైనటువంటి విషయము. బిడ్డలు లేకపోవటం అనేది దుఃఖకరము, బాధాకరమైనటువంటి విషయము. బిడ్డలు పొందటము అనేది సంతోషకరమైన విషయము. ఈ సంతోషము అనుభవించినటువంటి వారికే తెలుస్తుంది. అయితే ఈ సంతోషానికి గల కారణం ఎవరు అంటే వెనక ఉంది దేవుడు. దేవుడు దర్శించాలి, దేవుడు జ్ఞాపకము చేసుకోవాలి. అయితే దేవుడు జ్ఞాపకం చేసుకోవటానికి, దేవుడు జ్ఞాపకం చేసుకోవాలంటే ఎలా జ్ఞాపకం చేసుకుంటాడు? దేవుడు దర్శించాలంటే ఎలా దర్శిస్తాడు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. మానవ ఊహకు అందనటువంటి, అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు లోకంలో అందరికీ సంతానం కలుగుతుంది కదా అని అనొచ్చు. అందరికీ సంతానం వస్తుంది కదా, దీనిలో పెద్ద గొప్ప ఏం గొప్ప ఏముంది అని అనుకోవచ్చు. అదే వాళ్ళకి నేను వేసే ప్రశ్న ఏంటంటే, అందరూ సంతానం కలిగి ఉంటున్నారా? నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? లోకంలో జనాలు ఏమనుకుంటారంటే అందరికీ పిల్లలు పుడుతున్నారుగా, దానిలో గొప్ప ఏముంది అంటారు. మళ్ళీ నేనేసే ప్రశ్న ఏంటంటే, అందరూ సంతానం కలిగి ఉంటున్నారా? ఉంటున్నారా? లేదు, అందరూ సంతానం కలిగి ఉండట్లేదు. ఎంతో మంది ఎంతో మంది బిడ్డలు లేనటువంటి వారు చాలా మంది లోకంలో బ్రతుకుతున్నారు, జీవిస్తున్నారు, దుఃఖంలో ఉన్నారు, బాధతో వారి జీవితాలు వెళ్ళబుస్తూ వెళ్ళబుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అటువంటి వారిని దేవుడు జ్ఞాపకము చేసుకోవాలండి. ఆశ్చర్య కార్యాలు అంటే అసలు ఊహించకుండా, మేము ఊహించలేదు మా జీవితంలో ఇది జరిగిద్దని మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి గర్భఫలం తెరవబడుతుంది. ఆ కొందరు ఎవరు అంటే వాళ్ళు ఒక సర్టెన్ ఒక ఒక జీవితాలు, వారి జీవితాలు ఒక మంచి ఉద్దేశాలు కలిగినటువంటి జీవితాలు కలిగిన వారినే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఉదాహరణకి మనము చూద్దాం ఇక్కడ. ఎవరిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడో ఆ ఆ కింద వచనాలు ఒకసారి మీరు చూడండి. కింద వచనాలు చూస్తే దేవుని యందు భక్తి కలిగినటువంటి వారిని మాత్రమే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడండి. దేవుని యందు భక్తి కలిగినటువంటి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎలా అని మనం ఆలోచన చేస్తే మీరు ఈ